కుక్కను కాదు మిమ్మల్ని.
నిన్ను అనుకున్నానులే. అత్తయ్య బాగున్నావా?
నువ్వా? ఎందుకొచ్చావు?
కృష్ణవేణి తీసుకెళ్దామని.
నేను రాను.
అది కాదే, భోజనానికి చాలా ఇబ్బందిగా ఉంది, చెప్పారా?
అవునండి.
అవునే.
ఆ తడికల సత్యవతి ఊళ్ళో ఉంటే ఇబ్బంది ఉండేది కాదు. అది వాళ్ళ చెల్లి కూతురు పెద్ద మనిషి అని చెప్పి తోలేడెళ్ళింది.
తొర్రెడు కదా మిత్తుపాడు.
అదే అదే.
అసలు నీకు బుద్ధుందా?
ఆ విషయం మీకు తెలిసి మళ్ళీ అడుగుతారేంటండి?
బావా బాగున్నావా?
ఎందుకు రోజు నా చెల్లెల్ని ఏడిపిస్తున్నావు?
నేను ఎక్కడ ఏడిపిస్తున్నాను బావా, అదే సంయమనం పాటించకుండా రోజు ఎడుతూ వచ్చేస్తుంది.
చూడు, నువ్వు మరోసారి ఆ తడికల సత్యవతి ఇంటికి వెళ్ళినా, నా చెల్లెలు నా ఇంటికి వచ్చినా, నేను నీ ఇంటికి రావాల్సి వస్తుంది.
భోజనానికా బావా?
బాధటానికి.
నీ ఎందుకు లేవా, నీకు అసలేం ఎందుకు, నేను చూసుకుంటానులే, రావే.
ఉండండి, పెట్టి తెచ్చుకుంటాను.
ఎందుకంటే రేపు ఎల్లుండి తడికల సత్యవతి వచ్చేది కదా.
వచ్చిదేవా నమ్మకం దా.
నేను ఒప్పుకోనండి, ఈ పెళ్లి జరగదు.
ఇంతవరకు వచ్చా పెళ్లి జరగదంటే నా కూతురుగా ఏమవుద్ది? మీరే న్యాయం చెప్పండి అయ్యగారు.
ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి నీకేంట్రా అభ్యంతరం?
వాళ్ళు కుమ్మరోళ్ళు, మేము సాకరోళ్ళు అండి, ఎట్టా చేసుకోమంటారండి?
ఆ విషయం ఆ పిల్లతో తిరిగేటప్పుడు తెలీదా నీ కొడుక్కి?
ఎక్కడండి బాబు, నాకు తెలియకుండానే ఈ నా కొడుకు సీక్రెట్ గా సీక్రెట్ గా తిరిగేసాడండి.
చూడండి అయ్యగారు ఎలా మాట్లాడుతున్నాడో.
నేను చెప్తానుగా, నువ్వు బాగు.
వాళ్ళు ఆగుతారు కానీ ముందు నా గొడవ చూడు.
రేయ్, నీకేమైందిరా?
ఘోరమైన అన్యాయం జరిగిపోయింది. ఆ కత్తరోడు పెళ్ళం కామేశ్వరం లేదు, అది నా చేత 56 బిందెలు నీళ్ళు ఇచ్చుకుని 54 అబద్ధం ఆడేస్తాను. దాన్ని అర్జెంట్ గా ఇక్కడికి పిలిపించి ఇంత గడ్డెట్టిన డబ్బులు నాకు ఇప్పించు.
రేయ్, 100 రూపాయకి పంచాయతీయా?
10 రూపాయి అంటే అంత తేలిగ్గా ఉంది నీకు? అది ఇస్తే ఆ తొండం కొండయ్యగాడు హోటల్లో ఎంత ఇడ్లీలు రెండెట్టి ఇంత శనగపిండి చట్నీ వేస్తాడు. సాలెదురు అబ్బాయి అంటే ఇంకా ఎంత వేస్తాడు.
ఇదిగో ఆ డబ్బులు నేను ఇస్తాను, వెళ్ళు.
దాని డబ్బులు నువ్వివ్వడం ఏంటి? జనం ఏమనుకుంటారు? దానికి నీకు కనెక్షన్ ఉందనుకోరు. అసలే దాని ముగ్గురు కత్తర్లో ఉంటాడు.
నువ్వు నోరు మూసుకో. రేయ్, ఈ రోజుల్లో కూడా కులాలు మతాలు ఏంట్రా? ఇదిగో పిల్లలు ఇష్టపడ్డారు కాబట్టి బుద్ధిగా పెళ్లి చేసేయ్. కాదంటే నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకుంటారు, పరువు పోద్ది.
మా బాగా చెప్పారు అయ్యగారు. అయ్యగారు చెప్పినట్టు చెయ్యి.
అలాగే రా బాబు.
అయ్యగారు, మీతో విషయం చెప్పాలి, ఒకసారి రండి.
ఏంట్రా?
రండి చెప్తాను.
ఎక్కడికి?
ఇదిగో నా గొడవ తేల్చకుండా వెళ్ళిపోతావేంటి? నీ వల్ల కాదంటే చెప్పు, నారా చంద్రబాబు నాయుడు గారి చేత రికమెండేషన్ చేయించుకుని ఢిల్లీకి వెళ్ళిపోతాను పెద్ద కోర్టుకి. దాన్ని మాత్రం వదలను నిన్నే.
ఒరే అన్నారా, తడికలు సత్యవతి సెల్ల స్పందించడం లేదట్రా.
మీరు అక్కడ గుర్తెట్టుకోండి.
ఏంటి?
బాళ్ళ బుల్రామయ్య గారి పాక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా.
అంటే అది ఐటెం పేరు వెళ్ళిందంట.
పోకండి. గారపాటి వెంకటేశ్వర గారు పంపు సెట్టు కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియానే. ఎటు వెళ్ళిందో ఏటో. అంటే 10 మంది కావాల్సిన మనిషి కదండి.
ఓ నీయవా, లేని పోని రోడ్లు పెట్టావు కదరా. పద చూసొద్దాం. ఏంట్రా బాబురా, కుక్కను పెంచుతున్నావా?
నాకే దిక్కులేదు, నేను కుక్కల్ని నక్కల్ని ఎందుకు పెంచుతాను?
అవునులే, అందరికి నీళ్ళు వస్తాగా, నువ్వు నీళ్ళు వేసుకోవు కదా, ఆ స్మెల్కి వచ్చేసి ఉంటది.
స్మెల్కి ఏం కాదు, సెల్లకి. మొన్న సెల్ ఫోన్ కొందరని షాప్కి వెళ్తే ఆడు ఏ ఫోన్ కావాలి అన్నాడు. అదే టైంలో హచ్చ అంటూ తుమ్ము వచ్చింది నాకు. ఓ హచ్చ అంటూ వెంటనే తీసి చేతిలో ఎట్టేశాడు. అప్పటి నుంచి తగులుకుంది ఇది నాకు. సిసి అన్నా కూడా కూ కూ అంటూ కూడా వచ్చేస్తుంది కానీ పోవట్లేదు.
అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా విశ్వాసం వెనకాల ఉంటుందన్నమాట.
నువ్వు నా వెనకాల ఉన్నట్టు.
ఇదిగో శాస్త్రి, ఆ బిందెల బాబు అత్తడు సైడ్ ఇచ్చేయి.
ఏమన్నా పెద్ద పుడింగా?
ఈ ఊళ్ళో ఎదురులేని మనిషి, నా మాటిని అడి సైడ్ ఇచ్చేయి.
ఏమనో ఎదురు వెళ్తాను, అడేం చేస్తాడో చూస్తాను.
సరే చూడు.
ఏ దారికి అడ్డంగా వచ్చావు, పక్కకి సావచ్చుగా.
ఏ నువ్వే చావచ్చుగా.
ఒకసారి పైకి చూడేముందో.
చూడక్కర్లేదు, ఆకాశం ఉంటది.
ఆ పైన కాదు, నన్ను ఎత్తి పైన బరువు బిందె మొత్తం.
ఆ మోసేవులే బోడి నీళ్లు.
ఏంటి బోడి నీళ్ళ? నీకు బోధించాల్సిందే.
భగవద్గీత
కాదు, నీళ్ల గీత. అసలు ఈ నీళ్లకున్న ఇలవేంటో నీకు తెలుసా?
ఏంటమ్మా?
పొద్దుట నీ పాసి ముఖం కడుక్కోవాలంటే ఈ బోడి నీళ్లు కావాలి.
యా.
చెంబట్టుకుని నువ్వు గోదావరి గట్టుకెళ్ళాలంటే ఈ బోడి నీళ్లు కావాలి.
ఓకే.
నీ చెమట కంపు బాడీని కడగాలన్నా కూడా ఈ బోడి నీళ్లే కావాలి.
ఓకే.
కూరలోకి నీళ్లు కావాలి, ఎసట్లోకి నీళ్లు కావాలి, ఎక్కిళ్ళు వస్తే ఈ నీళ్లు కావాలి, దాహం ఎత్తే ఈ నీళ్లు కావాలి, వండం తినే ముందు చేయి కడుక్కోవడానికి, తిన్నాక చేయి కడుక్కోవడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి. ఆఖరికి సత్య ముందు నీ గొంతులో పోయడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి. ఈ నీళ్ల కోసం ఊళ్ళకు ఊళ్ళే కాదు, రాష్ట్రాలే తన్నుకు చేస్తున్నాయి. అటువంటి నీళ్ళని బోడి నీళ్ళు అంటావా?
ఓరి నాయను, నాకు మూర్చొచ్చేలా ఉంది.
మోర్చొత్తే నీ మొఖం మీద కొట్టడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి.
పొరపాటున బోడి అన్న మాటకి 3 చెరువులు నీళ్లు తాగించావు కదయ్యా.
ఇదిగో ఇక్కడ కూడా నీకు ఈ నీళ్లే ఉపయోగపడ్డాయి చూసావా?
ఏండే తోలు తీరిందా?
బాగా.
ఏరా ఏరా బాబు, నిన్ను ఇచ్చేస్తా అని చెప్పి మొన్న 500 అట్టుకెళ్ళా, ఇంకా తేలేదేరా.
నిన్న డబ్బులు అట్టుకునే తడికలు సత్యవతి ఇంటి దగ్గర చాలాసేపు నిలబడ్డానండి.
అంటే నువ్వు కూడా ట్రై చేస్తున్నావు దాన్ని?
కాదండి బాబు, మీరు అప్పుడు లోపల ఉన్నారు.
మరి తలుపు కొట్టి ఇవ్వచ్చు కదా.
బిజీగా ఉంటారు, డిస్టర్బెన్స్ ఎందుకని వెళ్ళిపోయానండి.
సరే, ఇప్పుడు ఎక్కడున్నావు? మనిషిని పంపిస్తాను.
నేను ఊర్లో లేనండి, ఉండి దగ్గర బొండాడు వచ్చాను.
అలాగా, ఊళ్ళోకి ఎప్పుడు వస్తావో?
ఓ వారం రోజులు పడుతుందండి, రాగానే ఇచ్చేస్తానండి.
కష్టపడి నువ్వు రావడం ఎందుకు గాని నేనే వచ్చాను.
సార్ మీరు ఇక్కడ
సెల్ ఫోన్ ఉపయోగాలు బాబు.
కర్లో దునియా ముట్టిమే.
అంటే అమలాపురం.
ఏంటి తడుకులు సత్యవతి ఇంత లేటుగా వచ్చే పనిలోకి? ఇప్పుడు టైం ఎంత?
Sorry for the late year బాబు.
ఏంటండి మా లేడీస్ లేట్గా వచ్చారు పనిలోకి? రాత్రి సెకండ్ షో కానీ తీసుకెళ్లారా?
అబ్బే నేను తీసుకెళ్లేదు.
మీరు కాకపోతే ఇంక ఊళ్ళో మగోళ్ళేటి.
నువ్వు ముయ్యి నిప్పు ఏమే కోతుంది బీరావచ్చు కదే.
అది ESPN లో క్రికెట్ వస్తుంటే చూస్తుండిపోయాను.
తడికిలక్క స్కోర్ ఎంత?
108 for 3.
సచినోడు ఆడుతున్నాడా?
లేదు, ఫస్ట్ ఓవర్ లోనే అవుట్ అయిపోయాడు.
అయ్యి సచినోడు సెంచరీ చేస్తాడనుకున్నాను.
చూసారండి, ఇంతకు ముందు శుభ్రంగా పనిచేసేవారు. అమెరికా పోయి వచ్చి టీవీలు చూడండి, జాగింగ్లు చేయండి, సెల్ ఫోన్ వాడండి అని చెప్పి ఊరిని పాడు చేశాడు.
హలో, ఎవరు?
అబ్బా నేను సట్టోణ్ణి. మా తెల్లమచ్చ గేదెగా నా టెంపు వచ్చిందా?
లేదురా అబ్బిగా. ఏ కనిపెత్తలేదా?
లేదప్పా, నా సెల్ ఛార్జింగ్ ఎక్కొచ్చే లోపలే ఎటో వెళ్ళిపోయింది. ఆ టెంపు ఏమన్నా వస్తే ఓ ఫోన్ కొట్టు.
అలాగే.
ఆపండి మీ అదో ఫోన్లు. రేయ్ ఆపమని చెప్పనా? ఎవరిదరా ఎవరిదరా ఫోన్?
నీదే ఎక్కర్లో ఉంది.
ఇదిగా రేపు నుంచి ఎవరైనా పనిలోకి సెల్ ఫోన్ పట్టుకొచ్చారా పంపించేస్తాను అంతే. టైం ఎంతేనండి?
12 అవుతుందిరా.
కరెంట్ వచ్చేది, నీళ్ళు మోటార్ ఆన్ చేసుకొస్తా.
ఏండే ఓసారి అలా సాపట్టుకున్న చెరుకు తోటలోకి వెళ్ళి వచ్చేస్తారటే.
యా, పబ్లిక్ లీక్ అయిపోద్రా.
అబ్బే ఇప్పుడు ఎవరికి వెళ్దాం మరి.
ఏంటి సత్యవతి కొత్త రింగ్ స్టోనా?
అబ్బే మెసేజ్ స్టోను.
ఏయ్, నేను ఇక్కడ ఉండగానే నీకు ఎవడిచ్చాడు మెసేజ్?
మీకు ఒక్కడికే ఉందటి, ఊళ్ళో బోల్డు మందికి ఉన్నాయి సెల్ ఫోన్లు.
ఉంటే
నోకియా కనెక్టింగ్ the people.
ఇప్పుడు ఈ కనెక్టింగ్ ఏంటని ఇలాగ ఇవే
తీసుకో.
కమ్ టు పంప్ షెడ్. అమ్మని ఎవడిచ్చాడు ఇది?
నువ్వు చూసి నన్ను అడుగుతావేంటి?
ఈ నెంబర్ ఎరమకు పెడదండి.
ఆడవ్వ ఆడిచ్చాడా?
ఎల్లో తను ఏం పనుందో ఏంటో.
సాపట్టుకెళ్ళి చచ్చితే.
ఎవరి మీద ఎదవా?
ఏ బాబు?
ఆగవే ఆగవే నీ ఎక్కమ్మ. నేను ఇక్కడ ఎదవనున్నాను చూడకుండా ఎగేసుకుపోతున్నావు.
మీరు ఎదవని
అది నేను చెప్పాను.
పెద్ద పాలేరు పిలిచినప్పుడు వెళ్ళకపోతే రేపు పనిలోకి పిలవడు.
అంటే ఎవడు పిలిచిన వెళ్ళిపోతావు అన్నమాట. ఇలా ఎన్నిసార్లు పిలిచాడు? ఎన్నాళ్ళుగా సాగుతుంది రంకు?
రంకేంటి?
వంకకో ఆ నన్ను ఇక్కడి నుంచి వెళ్ళడం, మెసేజ్లు ఇవ్వటం, నువ్వు బయలుదేరి వెళ్ళడం,
మీ ముందే ఎలా జరుగుతుందంటే మీ వెనకాల ఇంకెన్ని మెసేజ్లు వస్తున్నాయో, అవుట్ గోయింగ్లు ఎన్నో, ఇన్కమింగ్లు ఎన్నో.
మరే చెప్పవే.
ఏమండి, చిన్న పొరపాటు జరిగిపోయిందండి.
ఏంట్రా?
ఏంటి కమ్ టు పంప్ షెడ్ చిన్న పొరపాట?
అది కాదండి, మోటార్ తిరగలేదని మెకానిక్ పుల్లారకు మెసేజ్ ఇచ్చాను. పొరపాటున నెంబర్ తప్పు నొక్కేశాను.
నువ్వు పొరపాటు నొక్కినా ఇది మూవ్ అవ్వకూడదు కదా. ఏమన్నా నీకేంటి నాకే మండిపోతుంటని?
మరే అక్కడే నాకు మండింది. ఐడియా జీవితాన్ని మార్చే.
ఏంటో ఎలాగో
జోలు తిరినా.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.